మనిషికి నమ్మకమే బలమైంది, నమ్మకమే బలం కూడా. నేను ఎదుటివారిని నమ్మను అని అనుకున్నవాడు ఎప్పుడూ మనశ్శాంతిగా ఉండలేడు. నమ్మకం అనేటువంటిది బలహీనత కాకూడదు, బలం కావాలి. నమ్మకాన్ని ఒక పరిధి దాకా ఉండాలి తప్ప అతిగా నమ్మి, గుడ్డిగా నమ్మి వారికి వశమైపోయి మనం ప్రవర్తించకూడదు. అదే చెప్తున్నాడు ఇక్కడ. ఒక నమ్మకం కనుక భయానికి దారితీస్తోంది అంటే అంతకన్నా పెను ప్రమాదం మరొకటి లేదు. మానవుడి యొక్క లక్షణం ఎలా ఉండాలి అంటే ఎంతవరకు ఎవరిని నమ్మాలి, తను ఆ నమ్మకానికి ఏ విధముగా బాధ్యుడు అనేటువంటిది స్పృహ కలిగి నమ్మాలి మనిషిని. అంతే తప్ప ఎవరో చెప్పారు కాబట్టి నువ్వు చెప్పావు నేను నమ్మానయ్యా అనే పరిస్థితి రాకూడదు. అలా అని నమ్ముతున్నాను కదా అని అన్నీ వదిలిపెట్టి బాధ్యతారాహిత్యంగా కూడా నమ్మకూడదు. ఇప్పుడు ఇతను నమ్మితే నాకేమవుతుందో అనే భయం కూడా ఉండకూడదు. వ్యవహారానికి ఈ భయాలన్నీ కూడా ప్రతిబంధకాలైపోతాయి. కాబట్టి వీటిని అధిగమించి మనం ముందుకు వెళ్ళాలి. నమ్మాలి, ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మాలి. ఆ నమ్మకంలో నీకు నీపై నీ నమ్మకానికి ఒక విలువ ఉండాలి. ఇంత జాగ్రత్తగా ఎదుటి మనిషితోటి మనం వ్యవహారాన్ని నడిపించాలి. ఒక పురుషుడు తన భార్యను రక్షించుకోగలగడానికి సమర్థుడై ఉండాలి. అంతేకాక అతనికి ఈర్ష్య, అసూయ, ద్వేషములనేటువంటి కులక్షణాలు ఉండకూడదు. తన దగ్గర ఉన్నటువంటి సొమ్ముని న్యాయబద్ధంగా దానం చేయగలగాలి. అంటే ఉన్నదంతా దానం చేసేసి మనకేముందిలే అని అనుకోకూడదు. తనని నమ్మి వచ్చినటువంటి భార్యాబిడ్డలను ముందు చూసిన తర్వాతే సమాజానికి దానం చేయాలి. వీరిని విస్మరించి అక్కడ దానం చేస్తే ఇది పాపం పుట్టకుండా కొన్ని వేల గోవుల్ని చంపినటువంటి పాపం చుట్టుకుంటుంది. ఇంట్లో వాళ్ళని విస్మరించి మనం కనుక బయటికి దానాలు చేస్తూ మంచి పేరు సంపాదించుకోవాలని కీర్తి కండూతితో ప్రవర్తిస్తే కనుక అది కూడా తగదు. చక్కగా మాట్లాడాలి, మృదు భాషను కలిగి ఉండాలి, ప్రియంగా మాట్లాడాలి. స్త్రీలతోటి మాట్లాడేటప్పుడు చాలా ఆప్యాయంగా మాట్లాడాలి, కానీ ఎంత దూరంలో ఉండాలో అంత దూరంలో ఉండాలి. అందులో ముఖ్యంగా ఈనాటి కాలంలో స్త్రీలతోటి మరింత కొంతమంది కొన్ని రకాలైనటువంటి కొంతమంది స్త్రీలతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ రోజుకు ఆ రోజు కొత్త కొత్త విషయాలు వింటున్నాం మనం. మనిషిని అవసరానికి వాడుకుని వాళ్ళని తర్వాత తృణీకరించేటువంటి కుసంస్కారులు సమాజంలో పెరిగిపోతున్నారు. ఇందులో పురుషులు స్త్రీలు సమభాగినులుగా ఉన్నారు. వివాహం అయిన వాళ్ళు వివాహం కాని వాళ్ళు ఇద్దరూ ఒకలాగానే ఉన్నారు. ఎవరిని తప్పు పట్టడానికి లేదు. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి.
వచ్చేది అవసరం తీర్చుకుందుకోసం వస్తారు, ఏదో అవసరం కోసం వస్తారు. ఆ వచ్చినటువంటి అవసరం కోసం వచ్చిన దాన్ని వాళ్ళకు అనుకూలంగా పరిస్థితులను మార్చుకుంటారు. తర్వాత ఆ నమ్మినటువంటి ఆ వ్యక్తిని నట్టేట ముంచి అప్పటి నుంచి నీతులు చెప్పడానికి ప్రారంభిస్తారు. ఇందాక చెప్పినట్టు అదే చెప్పాను నేను. చెయ్యవలసిందంతా చేసేసి ఏదేదో నిత్యము పూజలు చేస్తున్నానంటూ ఆ ఆర్భాటాలు ప్రదర్శించేటువంటి వాళ్ళకి ఏం దక్కాలో అదే దక్కుతుంది. నీ వలన ఒక మనిషి క్షోభపడ్డ ఆ పాపం ఏదైతే ఉందో అది నిన్ను వెంట వదలదు, గుర్తుపెట్టుకోండి మీరు. ఇందులో ఆ స్త్రీ ఆ పురుషుడు ఆ భేదం ఏం లేదు, ఎవరిదైనా బాధ బాధే. నమ్మించి వాళ్ళని వాడుకుని వదిలేశారు, తృణీకరించారు, దానివల్ల ఇంకొకళ్ళు బాధపడుతున్నారు. అది పురుషుడైనా స్త్రీ అయినా సరే, బాధ పెట్టిన వాళ్ళు ఎవరైనా సరే దానికి భాగం అనుభవించవలసిందే వాళ్ళు. అలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. నవ్వుతూ మాట్లాడుతున్నారు కదా అని మనం మన హద్దులు మర్చిపోకూడదు. నమ్మి అడుగులు వేశాం కదా అని గుడ్డిగా నమ్మకూడదు. ఎందుకంటే అలాంటి నమ్మక ద్రోహులు ఉంటారు మనకి సమాజంలో. ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ సంఘటనలే జరుగుతున్నాయి. వివాహం అయిన తర్వాత కూడా ఈ పైత్యాలు వాళ్ళని వదిలిపెట్టట్లేదు. కుసంస్కారం, జన్మ సంస్కారం లేకపోతే ఏం చేస్తారు వాళ్ళు? అంతే. పూజనీయ మహాభాగా పుణ్యాశ్చ గృహదీప్తయ స్త్రియ శ్రియో గృహస్యోక్తా తస్మాద్యక్షా విశేషతః. స్త్రీలు పూజింపదగినటువంటి వారు, వారు పుణ్యాత్ములు, మృదు స్వభావులు, ఇంటికి వెలుగులు, మహాలక్ష్ములు, మహాలక్ష్మీ సమానులు. కాబట్టి వాళ్ళని శ్రద్ధతో రక్షించుకోవాలి. ఇందాక నేను చెప్పినటువంటి కుసంస్కారము మన ఇండ్లల్లో పుట్టకుండా, అలాంటి కుసంస్కారము పిల్లలకు అంటకుండా వాళ్ళని జాగ్రత్తగా అలాంటి వారి నీడ నుంచి తప్పించి ఉంచాలి. అలాంటి వారి నీడలో పెరిగితే పిల్లలు ఏమవుతారో తెలిసిందేగా మనకి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఎంతలో ఉంచాలో అంతలో ఉంటూ ఆ సంస్కారాన్ని మర్చిపోకుండా, ఎదుటివాళ్ళు తృణీకరించకుండా, గుడ్డిగా నమ్మకుండా, మన బాధ్యత విస్మరించకుండా ప్రతి పనిని మనం జాగరూకతతోటి మెలకువతో చెయ్యాలి. ఇది చాలా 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 ముఖ్యమైనటువంటి విషయం. కాలమాన పరిస్థితులను అనుసరించి ఇప్పుడు ఇవన్నీ మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఇవేవో భరతుడు మహాభారతంలో విదురుడు చెప్పాడులే అని కాకుండా ఇప్పుడు ఒక్కసారి అన్వయించుకోండి. ఇవన్నీ మనకి ఇప్పుడు అప్లికబుల్ అవునా కాదా? ఇవన్నీ ఒకళ్ళు మనతో ఆప్యాయంగా మాట్లాడుతున్నారు కదా అని ఫలానా వాళ్ళతో మనం మాట్లాడతాం, వాళ్ళు దాన్ని ఆసరాగా తీసుకుంటారు. మనల్ని ఎంతలా మనల్ని చేటు చేయాలో అంతా వాళ్ళని వాడుకుంటారు. అంతా వాళ్ళ అవసరం తీరిపోయిన తర్వాత మనల్ని వదిలేసి వెళ్ళిపోతారు. తట్టుకోలేని వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఎంతమంది కనబడట్లేదు. ఇదంతా ఎందుకు వస్తుంది? జాగరూకత లేకుండా గుడ్డిగా నమ్మడం వల్ల వస్తుంది.
కాబట్టి అలాంటి దుస్థితికి మనం కారణం కాకుండా ఉండాలంటే నమ్మకాన్ని ఆచితూచి వెయ్యండి. ఈ విషయంలో కలియుగంలో మానవుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది దీనికి సంబంధించిన ప్రమాణాలు కూడా మనకి చెప్పబడుతున్నాయి. కాబట్టి ఆయా జాగ్రత్తలలో మనిషి మెలగాలి. ఈనాటి కాలానికి మనం అన్వయించుకొని తీరాలి. ఇవన్నీ ఆనాడు చెప్పారు కదా అని ఆనాటివి మాత్రమే మనం ఇప్పుడు పాటిస్తూ ఉండలేము, పాటించలేము, పాటించలేని నిస్సహాయత. ఎందుకంటే కాలమాన పరిస్థితులను అనుసరించి, యుగధర్మాన్ని అనుసరించి కొన్ని కొన్ని మార్పులు చేర్పులు ఏర్పడతాయి. కాబట్టి మనము నేటి సమాజానికి అన్వయం చేసుకోవాలి. లింగభేదము లేకుండా ఎదుటి వాళ్ళని నమ్మేటప్పుడు తగు జాగ్రత్తలో నమ్మాలి. గుడ్డిగా నమ్మవద్దు. నమ్మి నమ్మకానికి ఉన్న విలువను పోగొట్టద్దు. ఎందుకంటే నమ్మక ద్రోహం చేసేవాడికి ఆ నమ్మకం యొక్క విలువ ఎలాగూ లేదు. వాడికి వాడి అవసరమే ముఖ్యం. అది వాడైనా ఆమెయినా వాళ్ళ అవసరమే వాళ్ళకి ముఖ్యం. అందుకనే వాళ్ళు ఏం చేస్తున్నారు, నమ్మకంతో దగ్గరకు వస్తున్నారు, వాడుకుంటున్నారు, తర్వాత చక్కగా వాళ్ళ ఆనందంలో వాళ్ళు ఉంటున్నారు. నమ్మిన వ్యక్తి అది ఆడైనా మగైనా తర్వాత ఏమవుతుంది వాళ్ళ జీవితం. కాబట్టి గ్రుడ్డిగా నమ్మరాదు, ఆచితూచి అడుగులు వెయ్యాలి, ఎదుటి వ్యక్తిని అంచనా వెయ్యాలి. ఒక అద్భుతమైనటువంటి మాట చెప్తాడు, మనకి చాలా సినిమాల్లో కూడా ఈ మాట వస్తుంది. నువ్వు నన్ను మోసం చేశావు అంటే అది నీ గొప్పతనం కాదు, నిన్ను అంతగా నమ్మడము నేను చేసిన తప్పు అని. ఒక వ్యక్తికి మోసం చేసేందుకు అవకాశం ఎందుకు ఏర్పడుతోంది? నువ్వు అతనిని గుడ్డిగా నమ్మడం అనేటువంటి ఆ ఆయుధాన్ని అతను స్వీకరించాడు, చాలా సానుకూలంగా వాడుకున్నాడు, పదునుగా వాడుకున్నారు, ఆమెయినా అతనైనా తనకు కావాల్సింది సాధించుకున్నారు. ఇక్కడ ఏమవుతుందంటే అన్ని చోట్ల డబ్బే ప్రాధాన్యం కాదు, అంతే ఆ అవసరం అంతే. అటువంటి అదొక నీచమైన ప్రవృత్తి, జన్మతహా ఉన్నటువంటి కుసంస్కారం. ఇది అనుభవించిన వాళ్ళకి ఈ బాధ అర్థమవుతుంది, అదే చెప్తున్నాడు ఆయన అక్కడ. కాబట్టి జాగ్రత్తగా ఉండవయ్యా. ప్రతి నిత్యము పేపర్లో, న్యూసుల్లో ఎక్కడ చూసినా ఇవే సంఘటనలు మనకి. కానీ మనుషులు మారట్లేదు, మారాలి. అవసరానికి మనుషులు నమ్మకాన్ని నటిస్తారు, ప్రేమను నటిస్తారు వాళ్ళు. ఆ నీచ ప్రవృత్తి ఎక్కడికి పోతుంది? కాబట్టి మనం కాలమాన పరిస్థితులకు అనుగుణంగా ఈ వ్యవహారాలలో మనం ఆచితూచి మెలకువతో ఉండాలి. ఎందుకు మెలకువగా ఉండాలిట అంటే అక్కడ వాడు బాధపడ్డు, ఎందుకంటే వాడి ప్రవృత్తి అది. యువతల వ్యక్తి బాధపడతారు. ఇక్కడ బాధపడేటువంటి వ్యక్తి తన శక్తిని కోల్పోతాడు, తద్వారా ఆలోచన హీనుడవుతాడు. ఇక జీవితంలో ఎవరిని నమ్మనటువంటి ఒక స్థితికి చేరుకుంటాడు. అది అతని జీవన గమనానికి అది ఒక ప్రతిబంధకమైపోతుంది. కాబట్టి ఆ పరిస్థితి నీకు రాకూడదు అని అక్కడ సారాంశము దాన్ని. ఇంత జాగ్రత్తలు చెప్తున్నారు మనకి విదురులు వారు.